ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తాం మీరు సాక్షిలో వంద రోజుల్లో రిజర్వాయర్లు కట్టలేదు అన్నట్లు ఆ విధంగా సీనియర్ జగన్ ప్రధానంగా ఉంటాం అన్నా ఇక టైం ఉంది కదన్నా సీజన్ ఏం కాదు కదా అన్న సబ్సిడీలు కూడా ఉన్నాయి సబ్సైడ్ గత ఐదు సంవత్సరాల్లో ఇన్పుట్ సబ్సిడీలే రైతులు ఇన్పుట్ సబ్సిడీలు కూడా అధికారులు నివేదికలు పంపించడం జరిగింది ఖచ్చితంగా వాటిని కూడా చంద్రబాబు గారు పరిశీలిస్తారు సినీ హీరో అల్లు అర్జున్ అరెస్ట్ వెనక చంద్రబాబు నాయుడు హస్తం ఉందని అని అంబాటి రామ్ లక్ష్మీ లక్ష్మీభారీ విమర్శిస్తున్నారు పనిచేయకపోయినా చంద్రబాబు నాయుడు కారణం ఉంటుంది దానికి మనం ఏం చేస్తాం అన్నా